నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఏలూరు అమ్మవారి గంగానమ్మ జాతర అంగరంగ వైభవంగా ముగిసింది. ఆ జాతరలో భాగంగా రాత్రి అమ్మవారిని కొర్ల బండి పైన ఊరేగించి రోడ్లలో అయితే సంచరించారు. అనంతరం అమ్మవారిని ఇదే కొర్ల బండి మీద ఏలూరు పొలిమేరల వరకు తీసుకొచ్చి పాలగూడెం రోడ్లు అయితే ఈ కొర్ల బండిని వదిలేయడం జరిగింది. ఈ కొర్ల బండిని ఏం చేస్తారు అనేది అందరూ అనుకుంటారు, కానీ ఈ కొర్ల బండిని ఎవరు ఉపయోగించరు. ఈ కొర్ల బండి మీద అయితే ఎవరైతే కూర్చున్నారో పంబలవాడు వచ్చి ఈ కొర్ల బండిని తన ఇంటికి తీసుకెళ్తారని అంటున్నారు. ఆ కొర్ల బండిని తను ఇంటిలో ఉపయోగించే వస్తువులకి వాడుకుంటారు. ఈ కొర్ల బండిని ఎవరు ఉపయోగించడానికి కుదరదు, తనే వాడుకోవాలని చెప్పి పురాణాల్లో ఉందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క కొర్ల బండిని ఇక్కడ చూపిస్తున్నట్టే వేప చెట్టు ఉంది. మొదలు ఆ వేప చెట్టు నుంచి తయారు చేశారు. ఎటువంటి మేకులు కానీ లోహాలు కానీ లేకుండా ఆ వేప చెట్టు కలపతోనే ఈ కొర్ల బండిని తయారు చేసినట్టు గుడి పెద్దలు చెప్పడం జరిగింది.